పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి పదకొండవ తారీఖు శనివారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి మొదటి పట్టణము పునీత యోహాను రాసిన మొదటి లేఖ ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. సువార్త పఠనం యోహాను సువార్త మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం నుండి ముప్పయో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. యేసు యోహాను. ఈ ఆ పిదప యేసు తన శిష్యులతో యూదయ సీమకు వచ్చి వారితో కొంతకాలం గడుపుచు జ్ఞాన స్నానమిచ్చుచుండెను. నీరు పుష్కలంగా ఉండుటచే సలీము సమీపమున ఉన్న ఐనోను వద్ద యోహాను కూడా బాప్తిస్మమిచ్చుచుండెను. జనులు అతని యొద్దకు వచ్చి బాప్తిస్మం పొందుచుండిరి. యోహాను ఇంకను కారాగారమున బంధింపబడలేదు. యోహాను శిష్యులలో కొందరు శుద్ధీకరణ ఆచార విషయమై ఒక యూదునితో తర్కించుచుండిరి. వారు యోహాను వద్దకు వెళ్ళి, బోధకుడా, యోర్దాను నది ఆవల తీరమున ఎవడు మీతో ఉండునో, ఎవనిని గురించి మీరు సాక్ష్యమిచ్చితిరో అతడును ఇప్పుడు జ్ఞానస్నానమిచ్చుచున్నాడు. అందరూ అతని యొద్దకు వెళ్ళుచున్నారు అనిరి అని చెప్పిరి. అందుకు యోహాను ఇట్లు సమాధానమిచ్చెను, పరలోకం నుండి అనుగ్రహింపబడనే గాని ఎవడును ఏమియు పొందనేరడు. నేను క్రీస్తును కాననియు ఆయన కంటే ముందుగా పంపబడిన వాడననియు నేను చెప్పిన మాటలకు మీరే సాక్షులు. పెండ్లి కుమార్తె పెండ్లి కుమారుని సొత్తు. పెండ్లి కుమారుని మిత్రుడు అతని చెంత నుండి అతడు చెప్పినట్లు చేయును. అతని స్వరమును విన్నప్పుడు మిక్కిలి ఆనందమును పొందును. ఈ నా ఆనందం ఇప్పుడు పరిపూర్ణమైనది. ఆయన హెచ్చింపబడవలెను, నేను తగ్గింపబడవలెను. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: నేను తగ్గించబడాలి, క్రీస్తు హెచ్చించబడాలి. ఈనాటి మొదటి పఠనంలో యోహాను నిత్య జీవను పొందే మార్గం గురించి తెలియచేశాడు. పాపమునకు మరణకారకమగు క్రియలకు దూరంగా ఉండి దైవకుమారుడైన యేసునందు విశ్వాసముతో జీవించినప్పుడు మనం నిత్య జీవం పొందగలం. క్రీస్తునందు, క్రీస్తు ద్వారా, క్రీస్తుతోనే నిత్య జీవం సాధ్యమని యోహాను ప్రబోధించాడు.
ఈనాటి సువార్త పఠనంలో స్నాపకుడగు యోహాను శిష్యులు యేసు శిష్యులతో వివాదం. యోహాను వలె యేసు మరియు శిష్యులు యూదులకు బాప్తిస్మమిచ్చున్నారని, అందరూ వారి యొద్దకు వెళ్ళుచున్నారని వారి వాదన. యోహాను ఈ సమస్యను సులువుగా పరిష్కరించాడు. యోహాను తాను క్రీస్తు కాదని ఆయనకు తెలుసు. తనను తాను సంపూర్తిగా తగ్గించుకుని క్రీస్తును హెచ్చించాడు. సాధారణంగా ఒకరి దైవ పరిచర్యను ఇంకొకరు కించపరిచే విధంగా మాట్లాడుతారు. ఇది మానవ సైజ్ నైజం. కానీ యోహాను పరిచర్య అందరినీ యేసు వైపు నడిపించుటయే కనుక ఆయన యేసు మరియు వారి శిష్యులు చేస్తున్న పనిని హెచ్చించాడు. ప్రార్థనాపరులు, ఆత్మపరులు, దేవుని నిజ సేవకులు ప్రభువుని ఎల్లప్పుడూ ఘనపరుస్తారు. క్రీస్తు పెండ్లి కుమారుడని, తాను పెండ్లి కుమారుని మిత్రుడని యోహాను తెలియజేశాడు. దేవునితో తన ప్రజల సంబంధమును పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెతో తెలుపుట పాత నిబంధన కాలం నుండి చూచుచున్నాం. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం ఐదో వచనం, ఇర్మియా గ్రంథం రెండో అధ్యాయం రెండో వచనం, మూడో అధ్యాయం ఇరవయో వచనం, యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం మూడో వచనం, ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచనం, హోషేయ గ్రంథం రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం. నూతన నిబంధనలో పునీత పౌలు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ ఒక పదకొండో అధ్యాయం రెండో వచనం, ఎఫెసీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుండి ఇరవై ఏడో వచనం వరకు ఈ బంధాన్ని సూచిస్తాయి. స్నాపకుడగు యోహాను తను తాను తగ్గించుకుని క్రీస్తును హెచ్చించాడు. ప్రభువునకు నిస్వార్థంగా మనం తగ్గించుకున్నప్పుడు, సమర్పించుకున్నప్పుడు ఆయన మనలకు తన మిత్రులుగా అంగీకరిస్తారు. ప్రియ స్నేహితులారా, ఈనాటి గొప్ప గొప్ప విషయాలు మనం ఏం నేర్చుకోవాలి అంటే, ఇక్కడ యోహాను గారి పరిచర్య గురించి దేవుడు ఈనాడు మనందరితో ముచ్చటిస్తూ ఉన్నాడు. మరి యోహాను గారు ఏలియా రూపంలో ఉన్నటువంటి యోహాను గారిని గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అంటే ప్రభువుకై తనను తాను తగ్గించుకోవటం. అంతేకాదు, మరి ఉపవాస క్రియలు చేస్తూ ప్రజలను ప్రభువు రాకకై ఏర్ తయారు చేయుచున్న ఈ సమయంలో మరి అనేక మంది మారు మనసు పొందారు, అనేక మంది జీవితాలు మార్చబడ్డాయి. మరి అనేక మంది యోహాను శిష్యులుగా మారి దేవుని కోసం ఎదురు చూసే భక్తులుగా ఉన్నారు. మరి నేను తగ్గింపబడవలెను, ఆయన హెచ్చింపబడవలెను అన్న విషయాన్ని మనం ఎంతమంది మీ ఆ జీవితంలో అన్వయించుకుంటూ ఉన్నామో ధ్యానించాలి. కొంతమంది పెదవులపైనే, కొంతమంది మామూలు సాధారణంగా అంటూ ఉంటారు, కానీ తగ్గించుకొని జీవించడం అనేది బహు కష్టంగా ఉంటుంది. అయినప్పటికీ ఈనాడు పునీత బాప్తిస్మ యోహాను గారు మనందరికీ ఒక సూచనగా ఉంటూ ప్రభు వైపు మనలందరినీ నడిపిస్తూ ఉన్న ఈ శుభ సమయాన ఎల్లప్పుడూ దేవునికి విధేయత కలిగి, వినమ్రత కలిగి దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం.